ఈ లస్సీ రెండు నిమిషాల్లో అయిపోతుందండి. దీనికి మనకు కావాల్సినవి కూడా మన ఇంట్లోనే ఉంటాయి. అవి ఏంటి అంటే పెరుగు, అలాగే షుగరు అనమాట. ఇవి ఉంటే చాలండి, ఎంతో ఈజీగా చక్కగా మీ కుటుంబ సభ్యులతో కలిసి, మీ పిల్లలతో కలిసి చక్కగా ఈ లస్సీని తాగండి. ఫస్ట్ ఏం చేయాలి అంటే ఒక జ్యూసర్ తీసుకుని దానిలో ఈ విధంగా నేను ఒక పెరుగు ప్యాకెట్ కంప్లీట్గా వేస్తున్నానండి. మీరు కావాలంటే మీరు ఇంట్లో తోడుపెట్టిన పెరుగైనా మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను మాత్రం కంప్లీట్గా ఒక పెరుగు ప్యాకెట్ యూజ్ చేస్తున్నాను. మీ ఇంట్లో ఉండే మెంబర్స్ ప్రకారం మీరు పెరుగు వేసుకోండి. అది కూడా చక్కగా కమ్మగా ఉండే పెరుగు మాత్రమే తీసుకోండి. అలాగే నెక్స్ట్ ఇక్కడ నేను కూలింగ్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. జస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఆ వాటర్ యాడ్ చేస్తున్నాను. మీరు ఈ ప్లేస్లో ఐస్ క్యూబ్స్ కూడా మీరు వేసుకోవచ్చు. అలాగే సరిపడా షుగర్ వేసుకుంటున్నాను. మీకు టేస్ట్ కోసం సాల్ట్ కావాలంటే ఒక వన్ పించ్ వేసుకోండి. నేను మాత్రం ఇక్కడ సాల్ట్ యాడ్ చేయలేదండి. మీకు ఒకవేళ ఇష్టమైతే వేసుకోవచ్చు. ఇక్కడ జస్ట్ నేను షుగరు, పెరుగు ఇప్పుడు నేను వీటిని బ్లెండ్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.